ఈ వీడియోని చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక కామెంట్ చేయండి. ఉగాది తర్వాత నుండి అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పర్వదినం రాబోయే ఈ కొత్త సంవత్సరం ఐదు రాసుల వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. హిందూ నూతన సంవత్సరం ప్రకారం ఉగాది నుండి ఐదు రాసుల వారికి ఈ ఉగాది కొత్త సంవత్సరం అదృష్టం బాగా కలిసొచ్చి సంపద బాగా పెరుగుతుందని పండితులు సూచిస్తున్నారు. ఈ సందర్భంగా ఉగాది నుంచి ఏ ఏ రాసుల వారికి అఖండ రాజయోగం ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తెలుగు నూతన సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయని, మేషరాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరం కలిసి వచ్చేటట్లు వంటి సంవత్సరం. మేషరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అభివృద్ధి కలుగును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలించును. విదేశీ ప్రయాణాలు వంటివి లభించును. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా లాభదాయకముగా ఉండును. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ధనస్థానము మరియు వాక్స్థానములో గురుని ప్రభావం వలన మేషరాశి వారికి ఈ సంవత్సరం ధనలాభము, వస్తులాభము, ధనాభివృద్ధి, కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగును. ఈ సంవత్సరంలో మీరు ఆస్తులు, బంగారం కొనే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ భాగ్యస్వామితో జీవితం ఆనందంగా ఉంటుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం బాగుంటుంది. దైవబలం కలుగును. ఈ క్రోధినామ సంవత్సరంలో మీ మాటకు తిరుగుండదు. శత్రువులపై విజయాన్ని పొందెదరు. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. సుఖ సౌఖ్యాలను పొందెదరు. ఈ సంవత్సరం మేషరాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ఆరాధించవలసిన దైవం సుబ్రహ్మణ్యుడు మరియు దుర్గాదేవి అమ్మవారు. ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతిరోజు సూర్యుడికి ఆర్ఘం సమర్పించాలి. మంగళవారం రోజున ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠించాలి. మీ సామర్థ్యం మేరకు గోమాతకు వేరుశనగలు తినిపించాలి. దుర్గాదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉగాది తర్వాత నుండి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరంలో మీకు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే కొంత నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించాలి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంటుంది. ఉగాది నుంచి మీ కుటుంబ జీవితంలో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో శాంతి, సామరస్యం ఉంటాయి. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కొనొచ్చు లేదా వాహనం కొనుగోలు చేయొచ్చు. మీ కుటుంబంలో ఏమైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీ కుటుంబంతో విహారయాత్రకు కూడా వెళ్ళొచ్చు. ఈ రాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరీర్ పరంగా చాలా బాగుంటుంది. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం ఉంది. నవంబర్ నుండి డిసెంబర్ వరకు మీ కెరీర్కు చాలా ముఖ్యమైన కాలం. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి శుభవార్తలు వినొచ్చు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఒత్తిడికి గురవుతారు. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మరోవైపు అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. ఈ రాశివారు ఈ ఏడాది ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శనివారం రోజున నల్ల కుక్కకు రోటీ తినిపించాలి. శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర ఆలయాన్ని సందర్శించాలి. సింహరాశి వారికి ఉగాది తర్వాత నుండి ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైన ప్రయోజనాలను పొందనున్నారు. అయితే మీకు ఖర్చులు కూడా పెరగొచ్చు. పొదుపు విషయంలో వివేకంతో వ్యవహరించాలి. కొత్త ఏడాదిలో సింహరాశి వారికి రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడుగా ఉంటుంది. ఈ రాశి వారిలో విద్యార్థులు ఉగాది తర్వాత మంచి విజయాలను సాధిస్తారు. మీరు ఎంచుకున్న రంగాలలో ఉన్నత విద్యను అభ్యసించేందుకు అవకాశాలను పొందొచ్చు. సింహరాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీకు లీడర్షిప్ పొజిషన్ రావచ్చు.
కెరీర్లో మీరు మంచి మెరుగైన ఫలితాలను పొందుతారు. కొత్త మార్గాలను అన్వేషించడానికి కొత్త అవకాశాలను పొందుతారు. మీకు ఆఫీసులో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. సింహరాశి వారు ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. మీరు చాలా శక్తివంతంగా చురుగ్గా ఉంటారు. అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ చేయడం వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు. మీరు తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన, ఒత్తిడి సంబంధిత ఆరోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. విశ్రాంతి తీసుకోవడానికి తగినంత సమయం కేటాయించాలి. మీరు పోషక ఆహారాలపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. లేదంటే ఎసిడిటీ, అల్సర్ వంటి జీర్ణ సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. సింహరాశి వారు ఈ ఏడాదిలో సూర్య భగవానుడిని పూజించాలి. ఆదివారం నాడు సూర్యోదయానికి ముందే లేచి ఆదిత్య స్తోత్రం పఠించాలి. మీరు వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. రాబోయే కొత్త ఏడాది ధనుసు రాశి వారికి కూడా చాలా శుభంగా ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఈ సమయం గొప్ప ఉపశమనాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఆర్థికంగా చాలా మార్పులు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు లభించి ఊహించని లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఈ సంవత్సరం పొడవునా ఎలాంటి పనులు చేసినా సులభంగా విజయాలు పొందుతారు. ధనుసు రాశి వారు గత కొంతకాలము నుండి ఏలనాటి శని ద్వారా బాధపడుతున్నటువంటి అనేక సమస్యల నుండి శ్రీ క్రోధినామ సంవత్సరంలో బయటకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం బృహస్పతి అనుకూలత వలన కుటుంబమునందు సౌఖ్యము, ఆనందము కలుగును. మొత్తం మీద ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి ధనుసు రాశి వారికి అనుకూలమైన విజయాలతో కూడినటువంటి సంవత్సరం. ఈ సంవత్సరంలో ధనురాశి స్త్రీలకు అనుకూలమైన శుభ ఫలితాలు ఉన్నాయి. ధనలాభము, వస్తులాభము, సౌఖ్యం కలుగును. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలించవు. జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు, ఘర్షణలు రావచ్చు. ధనురాశి ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ధనలాభము, కీర్తి కలుగును. ధనుసు రాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలను పొందాలనుకుంటే దత్తాత్రేయుణ్ణి పూజించాలి. దత్తాత్రేయుణ్ణి ఉపాసించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని ధనుసు రాశి వారు ధరించవలసిన నవరత్నం కనక పుష్పరాగం. ధనుసు రాశి వారు పూజించవలసిన దైవం దక్షిణమూర్తి. శ్రీ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి జాతకం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కుంభరాశి వారి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు. కుంభరాశి వారికి సంవత్సరం అద్భుతంగా ఉంది. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలున్నాయి. విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా వీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. ఈ ఏడాది పొడవునా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల వీరికి కొత్త కాలం రాజయోగం పట్టనుంది. ఈ కాలంలో పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. శనిదేవుని అనుగ్రహంతో కష్టపడి పనిచేసి విజయం సాధిస్తారు. కొత్త ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో శుభ ఫలితాలను పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలు వస్తాయి. రాహువు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉండొచ్చు. కేతువు ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు ఈ రాశి నుంచి మూడో స్థానం నుండి సంచారం చేయనున్నాడు. దీంతో మొదటి నాలుగు నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. గురుడి అనుగ్రహంతో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు అనేక రంగాల్లో మంచి లాభాలను పొందుతారు. సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప విజయాలను సాధిస్తారు. సొంతంగా కొంత కంపెనీని ప్రారంభించాలనుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కుంభరాశి జాతకులు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజున శివపార్వతులతో పాటు వినాయకుడిని పూజించాలి. అలాగే పద్నాలుగు ముఖాల రుద్రాక్షలను ధరించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.